ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం మంగళవారం భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ మతతత్వ విధానాల నుంచి దేశాన్ని రక్షించుకోవడం కోసం ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మె బంద్కు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్.వీరయ్య, పోతినేని సుదర్శన్లు తెలిపారు. మంగళవారం నాడు మంచికంటి భవన్లో సిపిఎం జిల్లా ప్లీనరీ సమావేశం నిర్వహించారు. సమావేశాల ప్రారంభ సూచికగా సిపిఎం సీనియర్ నాయకులు కాసాని ఐలయ్య పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఏజే రమేష్, ఎం జ్యోతి, కె పుల్లయ్యలు అధ్యక్షపరంగా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ దేశాన్ని రక్షించాల్సిన పాలకులు దేశాన్ని లూటీ చేస్తున్నారని అన్నారు. దేశ సంపదను, కార్మిక కర్షక హక్కులను కాపాడుకోవడం కోసం ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మె బంద్లో ప్రజాస్వామిక వాదులు ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. దేశ సంపదను కార్పొరేటర్లకు దోచిపెడుతూ రైతులు, సామాన్య ప్రజలను దోపిడీ చేస్తుందని విమర్శించారు. అటవీ హక్కుల చట్టం ప్రకారం పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలని, కనీస మద్దతు ధర చట్టం చేయాలని, కార్మిక చట్టాల మార్పులను రద్దు చేయాలని, ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని, కనీస వేతనాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. పేదలను ధనవంతులను చేస్తానని మాయమాటలు చెప్పిన మోడీ వందల కోట్ల ఆస్తి పరులకు దేశాన్ని అమ్మకానికి పెట్టారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేంద్ర కమిటీ మద్దతు ఇచ్చింది. తిరువనంతపురంలో జరిగిన కేంద్ర కమిటీ నిన్న 9, 10 తెలంగాణ రాష్ట్ర కమిటీ మద్దతు ఇచ్చింది. అందుకని పార్టీలు మద్దతు ఇచ్చింది కాబట్టి మద్దతు అంటే రైతులు, వ్యవసాయ కార్మికులు, సిఐటి సంఘాలు చేస్తుంటే పార్టీ మద్దతుగా పోయి ఒక ఉపన్యాసంగా సిపిఎం అఖిల భారత కమిటీ మద్దతు ఇచ్చింది, రాష్ట్ర కమిటీ మద్దతు ఇచ్చింది, మేము కూడా ఇక్కడ మద్దతు ఇస్తున్నామని చెప్పడం కోసం టోకెన్గా, అందుకోసం కాదు మద్దతు ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక రాజకీయ పోరాటం, ఇది ఒక వర్గ పోరాటం, ఇది కార్పొరేట్ మతోన్మాదం మీద మనం చేయబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు జరగబోతున్నటువంటి ఒక రిహార్సల్ ఇది. ఏమిటి నినాదం అంది? ఈ 16వ తారీఖు, ఫిబ్రవరి 16వ తారీఖు నినాదం ఏంటి? ఈ దేశ్కి బచావో బీజేపీకి హటావో అంటే బీజేపీ యొక్క విధానాల్ని ప్రతిఘటించాలి, బీజేపీ యొక్క విధానాన్ని ఓడించాలి. ఇది ఓడించే శక్తి కార్మిక వర్గానికి ఉంది, ఓడించే శక్తి రైతులకు ఉంది, వ్యవసాయ కార్మికులకు ఉంది. మన సిపిఎం పార్టీ ఏం చెబుతుంది? మన సిపిఎం పార్టీ కార్యక్రమం ఏం చెబుతుంది? మనకి ఈ దేశంలో కార్మికులు, కర్షకులు మన పార్టీ యొక్క వ్యూహాత్మకమైన లక్ష్యం, మన జనతా ప్రజాస్వామిక విప్లవం లక్ష్యం. జనతా ప్రజాస్వామిక విప్లవంలో ఇరుసు లాంటిది ఎవరేం చెబుతున్నాం? గ్రామీణ వ్యవసాయ కార్మికులు ఏం చెబుతున్నాం? గ్రామీణ పేద రైతులు ఏం చెబుతున్నాం? నాయకత్వం ఎవరిదని చెబుతున్నాం? కార్మిక వర్గ నాయకత్వంలో మనం పోరాడమని చెబుతున్నాం. ఇవన్నీ మనం పార్టీగా మాట్లాడుతున్నప్పుడు రేపు 16వ తారీఖు నాడు ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ ప్లీనం సమావేశం తర్వాత ఇప్పటికే ఒక చర్చ కూడా జరుగుతుంది. చాలా మంది ఇందులో ఉన్నారు, భాగస్వామ్యం అయ్యారు.
అధంపాతాళ లోకంలో మళ్ళా వచ్చే ఆర్థిక సంవత్సరానికి అది కొంచెం మెరుగుపడుతుంది, 2% పైన వస్తుంది అంటున్నారు. వచ్చినా కరోనా కంటే ముందున్న పరిస్థితి కంటే తక్కువే. ప్రపంచ వాణిజ్యం కూడా పడిపోయింది. ఈ ప్రపంచ వాణిజ్యం పడిపోయింది కూడా లెక్కలో తీసుకోవాలంటే మళ్ళా చైనాని కలిపితే ఉన్న లెక్క ఇది. చైనా తీసేస్తే ఇది ఇంకా కిందికి పోతుంది. ఎందుకంటే ప్రపంచంలో వాణిజ్యంలో మొదటి స్థానంలో ఉన్నది చైనా. అమెరికాను దాటి చైనా ముందుకెళ్ళిపోయింది కదా ప్రపంచ వాణిజ్యంలో. ఓవరాల్గా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కూడా చైనా ముందున్నట్ట అమెరికా ముందున్నట్ట అని రెండు రకాల లెక్కలు వస్తున్నాయి. ఒక లెక్క అమెరికా ముందున్నట్టు చూపిస్తే ఇంకొక లెక్క చైనా ముందుకు పోయిందని చూపిస్తా ఉంది. అదొక చర్చ నడుస్తూ ఉంది ప్రపంచంలో. అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ పేదరికాన్ని పెంచుతున్న వ్యవస్థ, నిరుద్యోగాన్ని పెంచుతున్న వ్యవస్థ, ధరలు పెంచుతున్న వ్యవస్థ, మహిళల మీద లైంగిక దాడులు పెరుగుతున్నటువంటి వ్యవస్థ, భద్రత సమకూర్చలేని వ్యవస్థ, సామాజిక అసమానతలను పెంచుతున్న వ్యవస్థ, దీనికి పూర్తి భిన్నంగా ఎర్రజెండా రాజ్యం ఉన్నది అనేది మరొకసారి మన కళ్ళ ముందు వస్తుంది. ఆ రూపంలో చైనాలో సోషలిస్ట్ వ్యవస్థ నిర్మాణం ఒక ఆదర్శప్రాయంగా, పెట్టుబడిదారీ వ్యవస్థకు ఒక ప్రత్యామ్నాయంగా కనపడతా. ఇప్పుడు.